అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారా? బాగానే చేసుకుని ఉంటారులేండి. నేను కూడా బాగా చేసుకున్నాను. లేటుగా చెప్తున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మార్నింగ్ పూజ చేసుకుని మంచిగా పులిహోర అవన్నీ తినేసి ఈవినింగ్ పందిర్లు చూస్తానికైతే వచ్చేసాం. ఫస్ట్గా రాజుపేటలో ఉన్న వినాయకుడి గుడికి అయితే వచ్చాం. ఇదైతే మెయిన్ విగ్రహం. లాస్ట్ ఇయర్ బంకమట్టితో చేశారు. ఆ ముందు సంవత్సరం కొబ్బరికాయలతో చేశారు. ఇలా ఏదో ఒక విధంగా చేస్తారు కదా, ఈసారి ఏం పెట్టారా అని చూసాం. ఈసారి గణపతి మహారాజు విగ్రహాన్ని అయితే పెట్టారు. హైదరాబాద్లో మ్యాక్సిమం ఇలాంటివే పెడతారు. గణపతి మహారాజు అంటారు విగ్రహాలని. మన బందర్లో కూడా వచ్చేసినాయి అనమాట. ఇంకా అక్కడ చూసుకుని సిటీ కేబుల్ ఆఫీస్ పక్కకి అయితే వచ్చేసాం, సంతోష్ హోటల్ దగ్గరికి. సిటీ కేబుల్ ఆఫీస్ పక్కన ఒక వినాయక పందిరి అయితే పెట్టారు. ఈ బొమ్మ కూడా చాలా బాగుంది. ఇంకా మొత్తానికి సంతోష్ హోటల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఇలా వినాయకుడు ఇలా కమలం మీద కూర్చుని ఆశీర్వదిస్తా తల అటు ఇటు తిప్పుతా ఉన్నారు. వచ్చిన భక్తులందరినీ ఆశీర్వదిస్తున్నట్టు ఉన్నారు మెయిన్ ఎంట్రన్స్లో. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇదిగోండి మెయిన్ విగ్రహం చాలా బాగుంది కదా. సేమ్ ఇది కూడా అలాగే ఉంది మహారాజ్ గణపతి లాగా, చాలా బాగుంది విగ్రహం అయితే. సైడ్న ఇలా చిన్న విగ్రహం నెమలి మీద ఇలా వాటర్ ఫాల్స్ లోంచి వినాయకుడిని చూస్తే చాలా బాగున్నారు కదా. ప్రతి ఇయర్ త్రీ కామన్ బొమ్మలను అయితే పెడతారు ఈ సంతోష్ హోటల్లో. ఒకటి వినాయకుడు శివలింగానికి అభిషేకం చేస్తున్నట్టు ఇదిగోండి ఇది. ఇంకోటేమో శివుడి చేతిలో బుల్లి గణపతి ఇది. ఇది మెయిన్ ఎంట్రన్స్లో పెట్టారు టూ ఇయర్స్, ఇంకా లోపల పెట్టారు. లాస్ట్దేమో గోమాత అన్నమాట. గోమాత మీద అన్ని ఇంకా దేవుళ్ళు ఎక్కడెక్కడ ఎలా ఉంటారో అన్ని అంటించారు ఈ గోమాత మీద. ఇదిగోండి దర్శనం మంచిగా చేసేసుకున్నాం. ఈ సంతోష్ హోటల్ పక్కనే స్టీల్ షాపులు ఉంటాయి. ఆ పక్కన ఎప్పుడు ఏదో ఒక రకంగా పెడతారనమాట. ఈసారి ఇత్తడి సామాన్లతో పెట్టారు. దాని తర్వాత కొన్ని పందిర్లోకి వెళ్తే వెళ్ళి దర్శనం చేసుకున్నాం. దాని తర్వాత రేవతి సెంటర్లో ఉన్న భారత్ పెట్రోల్ బంక్లో ఒక వినాయకుడిని అయితే పెట్టారు. శివుడు, పార్వతి, అలాగే వినాయకుడు. పక్కన అమ్మవారు ఎవరో తెలియలేదు. తర్వాత టౌన్ హాల్ దగ్గర ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పక్కన చిట్టి పిల్లారాయ స్వామి టెంపుల్కి అయితే వచ్చాం. ముందు నార్మల్ విగ్రహం, ఇది మెయిన్ అన్నమాట ఉంది విగ్రహం. దర్శనం చేసేసుకున్న ఇక్కడ కూడా. తర్వాత ఉల్లింగపాలెం సెంటర్ అన్నమాట. లాస్ట్ ఇయర్ మహారాష్ట్ర గణపతి వీళ్ళతోనే స్టార్ట్ అయింది. ఈసారి కూడా చాలా బాగా పెట్టారు. ఇంకా తర్వాత గుర్రాల మీద ఇలాగా అన్ని గుళ్ళు చూసుకుని దర్శనం చేసుకున్నాం. ఒక పందిరైతే కనిపించింది, అక్కడ ఆగిపోయాం. లోపలికి వెళ్ళి చూస్తే మామూలుగా లేదనమాట విగ్రహం. ఇప్పుడైతే సిక్స్ ప్యాక్ వినాయకుడు అనమాట. ఇది కొచ్చిల్లిపేటలో వినాయకుడు. అలాగే ఇలా ఒక్కొక్కటి దర్శనం చేసేసుకుంటా వచ్చాము. చిన్నప్పుడు మా అన్నయ్య వాళ్ళందరూ కలిసి పందిరి వేసి బొమ్మను పెట్టేవాళ్ళు అనమాట. నేను వాళ్ళతో పాటు ఎంజాయ్ చేసేదాన్ని. చూడంగానే అదే గుర్తొచ్చింది. చిన్నపిల్లలందరూ కలిసి పెట్టారు విగ్రహాన్ని, చాలా బాగుంది కదా. ఇలా అన్ని గుళ్ళను దర్శించేసుకుని ప్రసాదాలన్నీ మంచిగా తినేసాను. ఇవే కాదు, ఇంకా చూడాల్సిన చాలా పందిర్లే ఉన్నాయి. నేను కొంతలో కొంతే చూశాను. అలాగే విఘ్నేశ్వర ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.